నైట్ అయింది, కనిపించలే. ఇంకా డే డే మారింది, కనిపించలేదు. తర్వాత twenty after twenty four year hours ఏమైంది అని అంటే వాటర్లో డెడ్ బాడీ తేలింది. ఎవరిది అని చూస్తే జీవి సిద్ధార్థాది. జీవి సిద్ధార్థాది అతి చిన్న వయసులో ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాడు. వ్యాపార రంగంలో ఒక దిగ్గజంగా స్థాయికి ఎదిగాడు. కేఫ్ కాఫీ డే అంటే ఉన్నతమైన స్థానానికి వెళ్ళి ఒక ముఖ్యమంత్రి కూతుర్ని పెళ్లి చేసుకొని అర్ధాంతరంగా నదిలో దూకి చచ్చిపోయాడు. అర్ధాంతరంగా నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. గల కారణం ఏమిటి అని అంటే, నా యవ్వన జీవితంలో డబ్బు ప్రాముఖ్యమైంది, యవ్వన జీవితంలో సుఖం ప్రాముఖ్యమైంది, యవ్వన జీవితంలో పేరు ప్రాముఖ్యమైంది అని అనుకున్నాడు. కానీ నా యవ్వన కాలంలో దేవుని కాడి మోయటం మేలు, యవ్వన కాలంలో నన్ను సృజించిన దేవుని తెలుసుకోవటం సత్యము మేలు, నాకు మంచిది అనే సత్యము తెలుసుకోలేకపోయాడు. ఒకవేళ చెప్పే మరి చెప్పేవాళ్ళు లేకో ఆ సత్యం తెలుసుకోకో, బట్ లోకాన్ని ప్రేమించాడు, డబ్బుని నమ్ముకున్నాడు, స్థాయిని నమ్ముకున్నాడు. ఇవేవి కూడా తన లైఫ్ను సాటిస్ఫాక్షన్ లేవు, కానీ డిసప్పాయింట్మెంట్లోకి తీసుకెళ్లిపోయాయి. డిస్సాటిస్ఫాక్షన్ అయిపోయాడు. లైఫ్లో సంతోషం ఆనందము లేక మరి ఎందుకు ఈ జీవితం అని అనుకొని ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడు. ఈ రోజు నా ప్రియ తమ్ముడు చెల్లి, ఈ రోజున మనందరి సమస్య ఇదే. నిజమైన సంతోషం కావాలి, నిజమైన ఆనందం కావాలి, నా జీవితం ఆనందంగా ఉండాలి, అద్భుతంగా ఉండాలి అని అనుకుంటున్నారు ఈ రోజున యూత్. అనుకొని ఏది చూడాలనిపిస్తే చూస్తున్నారు, ఏది మాట్లాడాలనిపిస్తే అది మాట్లాడ మాట్లాడుతున్నారు, ఏది తినాలనిపిస్తే అది తింటున్నారు, ఏది చేయ ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్తున్నారు. కానీ దేవుణ్ణి వెతకటం మర్చిపోయారు. దేవుణ్ణి వెతకటం మర్చిపోయి దేవుళ్ళో సంతోషం ఉంది, దేవుళ్ళో ఆనందం ఉంది, దేవుడే దేవుడే జీవితాన్ని ఆశీర్వదించేవాడు, దేవుడు మాత్రమే నా లైఫ్ లో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి పర్సన్ ఎవరన్నా ఉన్నారంటే నా క్రియేటర్ అనే సత్యము ఈ రోజున మనిషి మర్చిపోవటం బట్టి మర్చిపోవటం బట్టి లైఫ్ లో సాటిస్ఫాక్షన్ లేక డిసప్పాయింట్ తో లైఫ్ లో జీవిస్తా ఉన్నారు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, తను దాదాపు తన లైఫ్ లో చాలా ప్రాముఖ్యమైనటువంటి మేలు ఘటాలు నా పద్నాలుగు ఉన్నాయి. ఆ పద్నాలుగు మేలు ఘటాలు ఫెయిల్ అయ్యాడు. ఒకటి, చక్కగా లాయర్ చదువుకున్నాడు. లాయర్ చదువుకున్న తర్వాత తను ఒక ఉద్యోగానికి వెళ్తే ఈ ఇక్కడ సెట్ కావయ్యి నువ్వు అన్న అన్నారు. తర్వాత పాలిటిక్స్ లోకి వచ్చాడు. పాలిటిక్స్ లోకి వచ్చిన తర్వాత నువ్వు ఓడిపోయాడు. మరలా బిజినెస్కి వెళ్ళాడు, బిజినెస్ లో ఓడిపోయాడు. మళ్ళీ పాలిటిక్స్ లో ఓడిపోయాడు. అట్లా ఇలాగా సరే ఇది అయిపోతా ఉంటే ఒక అమ్మాయిని చూశాడు. మ్యారేజ్ చేసుకుందామని చెప్పేసి ఎంగేజ్మెంట్ పెట్టుకున్నాడు. అమ్మాయి చచ్చిపోయింది. అప్పటికే దాదాపు పద్నాలుగు ఫెయిల్యూర్స్.
అయితే ఒక రోజు వచ్చింది అయితే ఒక రోజు వచ్చింది ఆ రోజు ప్రపంచం మొత్తానికి తెలిసాడు. ఆ రోజు ప్రపంచం మొత్తానికి తెలిసాడు. ఆయనే the great person Abraham Lincoln, America president America president. ఆయన ఏడు సంవత్సర ఏడు సార్లు పాలిటిక్స్ లో ఓడిపోయాడు, ఏడు సార్లు బిజినెస్ లో ఫెయిల్ అయిపోయాడు. అయితే అయితే తన పట్టు మాత్రం విడవలేదు. తాను ఎక్కడా కూడా డిసప్పాయింట్ అవ్వలేదు, ఎక్కడా నిరాశలు, నిస్పృహలు, వేదనలో, దిగుళ్ళు, బాధలు కృంగిపోలేదు. కానీ ఆయన పట్టుకున్నటువంటి సంకల్పాన్ని అలాగే ముందుకు వెళ్ళాడు. ఆయన సక్సెస్ అయ్యాడు. సక్సెస్ అయిన తర్వాత ఆయన అడిగారు, సార్ జీవితంలో ప్రాముఖ్యమైనటువంటి అంశాలు పద్నాలుగు మీరు ఫెయిల్ అయిపోయారు, ఫోర్టీన్ టైమ్స్ మీరు ఫెయిల్ అయ్యారు, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు? వీటన్నిటిని ఎలా ఓవర్కమ్ చేశారు సార్? వీటన్నిటిని మీరు ఎలా తట్టుకోగలిగారు ఎలా తట్టుకోగలిగారు సార్ అని అంటే ఆయన ఇచ్చినటువంటి ఆన్సర్ ఏంటి అని అంటే, I know my creator, I know my creator. నాకు నా సృష్టికర్త నాకు తెలుసు, ఆయన నన్ను సృజించినాడు, నా దేవుడు, నా ప్రభువు, నా రక్షకుడు. ఈ ఫెయిల్యూర్స్ ఏవి కూడా నన్ను అడ్డుకోలేవు, ఇవేవి కూడా నన్ను అడ్డుకోలేవు, ఇవేవి కూడా నన్ను అడ్డుకోలేవు. నా దేవుడు ఒకరోజు నాకు విజయం ఇస్తాడు, నా దేవుడు నాకు ఒకరోజు నన్ను ఆశీర్వదిస్తాడు, ఎందుకంటే నేను పాపం చేయలేదు, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నాను అని సాక్ష్యం ఇచ్చాడు ఆయన అబ్రహాం లింకన్. వాళ్ళ తల్లి ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాల ప్రాయంలో అబ్రహాం లింకన్ ఏడు సంవత్సరాల ప్రాయంలో ఉన్నప్పుడు తల్లి ప్రమాణం చేపించుకుంది, నా కుమారుడా చెడు స్త్రీలకి జోలికి వెళ్ళొద్దు, చెడు స్త్రీల జోలికి వెళ్ళొద్దు, నిన్ను పాపంలో నెట్టే చెడు వ్యసనాలకి నువ్వు వెళ్ళొద్దు అని నాకు మాట ఇస్తావా అని తల్లి బెడ్ మీద ఉండి చెయ్యి ఇట్లా జాగితే పసితనంలో ఉన్నటువంటి అబ్రహాం లింకన్, తెలిసి తెలియని వయసులో ఉన్నటువంటి అబ్రహాం లింకన్, అమ్మా నా యొక్క బాల్యంలో నేను పాపంలో పడిపోనమ్మా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తానని చెప్పేసి తల్లికి మాట ఇచ్చినటువంటి అబ్రహాం లింకన్ పాపానికి దూరంగా ఉన్నాడు, పాపానికి దూరంగా ఉన్నాడు. ఫెయిల్యూర్స్ వచ్చాయి, దేవుడు తోడుగా ఉన్నాడు, వాటిని ఓవర్కమ్ చేశాడు. ఓవర్కమ్ చేయటాన్ని బట్టి దేవుడు ఉన్నతమైన స్థానంలోకి తీసుకొని వెళ్ళాడు. యోసేపును కూడా దేవుడు దీవించడానికి గల కారణం, అలా యోసేపు జీవితం పుట్టిన దగ్గర నుంచి ఆయన లైఫ్ ఏమి వండర్ఫుల్ గా సక్సెస్ వేలు వెళ్ళలేదు. అనేకమైనటువంటి ఫెయిల్యూర్స్ ని, అనేకమైనటువంటి స్ట్రగుల్స్ ని, అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేశాడు జోసెఫ్, యోసేపు. అయితే తన యొక్క భయము, తన భక్తి, తన విశ్వాసం మాత్రం ఏ మాత్రం ప్రభు మీద నుంచి పోనివ్వలేదు, తొలగినివ్వలేదు. కాబట్టే యవ్వన కాలంలో దేవుడు ఆశీర్వదించాడు. ప్రియమైన తమ్ముడు చెల్లి, యవ్వన ప్రాయంలో మన చుట్టూ ఉన్నటువంటి ఈ రోజున సొసైటీ ఏం చెప్తా ఉంది అని అంటే, ఈ రోజున నువ్వు సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఈ వయసులో చేయకపోతే ఎంజాయ్ ఇంకెప్పుడు చేయాలి, చూడాలి, మాట్లాడాలి, తినాలి, తాగాలి, ఇష్టం వచ్చినట్లు జీవించాలి అని చెప్పేసి లోకం చెబుతా ఉంది, లోకం చెబుతా ఉంది. దీన్ని ఈ రోజున అనేక మంది ఫాలో అవుతున్నారు. నిజమైన సంతోషం ఏంటి తెలియక కనపడుతున్న ప్రతి దాన్ని పట్టుకొని అబద్ధంలో మనిషి జీవిస్తా ఉన్నాడు, అబద్ధంలో మనిషి జీవిస్తా ఉన్నాడు. ఏదో కాసేపు ఫోన్ చూస్తున్నంత వరకు హృదయంలో సంతోషం ఉంటుంది, ఆ తర్వాత నెమ్మది దొరకట్లేదు. ఫ్రెండ్స్ తో బయట తిరుగుతున్నంత వరకు హృదయంలో హ్యాపీనెస్ ఉంటుంది, ఆ తర్వాత రియల్ హ్యాపీనెస్ జాయ్ దొరకటం లేదు. సంతోషం ఏంటి, సమాధానం ఏంటో తెలియక ఈ రోజున ప్రపంచంలో ఎక్కువ మంది డిప్రె ఎక్కువగా బాధపడేది డిసీజ్ ఏది అని అంటే డిప్రెషన్. డిప్రెషన్. ఈ బాధల నుండి నన్ను ఎవరు విడిపిస్తారు? ఈ కష్టాల్లో ఎవరు నన్ను అర్థం చేసుకుంటారు? ఎవరు నన్ను ఎవరు నన్ను తోడుగా ఉంటారు? ఎవరు నన్ను నన్నుగా అర్థం చేసుకుంటారు? ఎవరు నన్ను నిజంగా నన్ను ప్రేమిస్తారని చెప్పేసి ఈ రోజున ఎవరికి అర్థం కాక యవ్వన ప్రాయంలో యవ్వన జీవితాల్ని అనేకులు స్పాయిల్ చేసుకుంటున్నారు. ఫోన్ ఓపెన్ చేస్తే చాలు, న్యూస్ కొరకు ఓపెన్ చేస్తే యాక్చువల్గా దేశంలో ప్రధానమంత్రి ఏం చేస్తున్నాడు, ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు, ప్రజల యొక్క జీవితాలు ఎలా ఉన్నాయి అని తెలుసుకోవాల్సింది బదులు సారీ ఈ రోజున న్యూస్ అంటే ఒకప్పుడు దేశంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, రాజకీయంగా, సామాజికంగా ప్రజల యొక్క జీవితాలు ఎలా ఉన్నాయి అని తెలుసుకోవాల్సినటువంటి న్యూస్ ఏం తెలుసుకుంటున్నాం అని అంటే, అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు, ఇంట్లో తల్లిదండ్రులు ఒప్పుకోలేదని ఊరు చివరికి వెళ్ళి బావిలో దూకి చచ్చిపోయారు, రైలు పట్టాల మీదకి వెళ్ళి చచ్చిపోయారు, ఊరు చివరి చెట్టు మీద చెట్టు కాడికి వెళ్ళి ఉరిపోసుకొని చచ్చిపోయారు, ఇంట్లో ఎండ్రన్ డబ్బా తీసుకొని వెళ్ళి తల్లి మందలించిందని చెప్పేసి కూతురు పురుగు మందు దాకా చచ్చిపోయింది. ఇవి ఈ రోజున న్యూస్లు. భారతదేశంలో సంవత్సరానికి సుమారు ఐదు వేల నుంచి ఆరు వేల మంది యవనస్తులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. భారతదేశంలో డ్రగ్స్ కి అడిక్ట్ అయిపోతున్నారు. Smoking, drinking, alcohol, girl friends, love, sex అని చెప్పేసి లైఫ్ ని స్పాయిల్ చేసుకొని వాటి నుంచి ఈ యొక్క బాండేజెస్ ని బాండేజెస్ నుంచి బయటకు రాలేక బయటకు రాలేక లైఫ్ ని సతమతం అవుతూ సతమతం అవుతూ బాధతో దిగులుతో రోజున మనిషి బతుకుతా ఉన్నాడు బ్రతుకుతా ఉన్నాడు. అయితే dear friends, here is a good news. ఒక శుభ శుభవర్తమానం ఏంటి అని అంటే, శాంతి లేని మనిషికి, సమాధానం లేని మనిషికి సంతోషం ఇవ్వాలనే ఉద్దేశంతో దేవాది దేవుడే ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సృష్టికర్త పరలోకం నుంచి భూలోకానికి దిగి వచ్చాడు. నీ కొరకు నా కొరకు మరణించాడు. ఆ యేసు ప్రభుని నేను ఆ యొక్క ఒకరోజు యాక్చువల్గా నేను డిగ్రీ డిగ్రీ కొరకు వేరే ఊర్లో మా డా మా ఫాదరు, మాది అశ్వరపేట అనే ప్రాంతము, పాల్వంచ అనే ప్రాంతం మా ఊరికి డెబ్బై కిలోమీటర్లు ఉండేది. ఎందుకు అక్కడికి వెళ్ళాను అని అంటే, మా ఊర్లో నాకు కూడా నిజం రియల్ రియల్ హ్యాపీనెస్ కొరకు, రియల్ జాయ్ కొరకు వెతుకుతూ ఉన్న క్రమంలో ఇదే రియల్ హ్యాపీనెస్, ఇదే నిజమైన సంతోషం, ఆనందం ఇదే అని చెప్పేసి ఫ్రెండ్స్తో తిరుగుతూ, గర్ల్ ఫ్రెండ్స్ మెయింటైన్ చేస్తూ, సినిమాలు షికార్లు ఇష్టం వచ్చినట్లు జీవిస్తూ లైఫ్ని స్పాయిల్ చేసుకొని నాకు నెమ్మది లేదు, మా పేరెంట్స్కి నెమ్మది లేకుండా చేసినప్పుడు మా ఫాదర్ ఏం చేశాడంటే, వీడు ఉన్న ఊర్లో ఉంటే బాగుపడడం నా పరువు తీస్తున్నాడు అని తీసుకుపోయి దూరంగా ఒక డెబ్బై కిలోమీటర్ల దూరంలో పడేశాడు నన్ను. నేను చేసే పనులు తట్టుకోలేక నేను చేసే పనులు తట్టుకోలేక ఇంట్లో తీసుకుపోయి డెబ్బై కిలోమీటర్ల దూరంలో పడేసి, ఇక్కడ చదువుకున్న కొంచెం నా పరువు తీయబోకురా. ఆయన మా నాన్న హాస్టల్లో జాయిన్ చేసి వచ్చేటప్పుడు చెప్పిన మాట ఏమిటి అని అంటే, దయచేసి దయచేసి నా పరువు తీయబోకురా, కొంచెం చదువుకోరా అని చెప్పేసి కళ్ళంటి నీళ్లు పెట్టుకుని వెనక తిరిగాడు. కళ్ళంటే నీళ్లు పెట్టుకొని తుడుచుకుంటా వెనక తిరిగాడు. ఆలోచించడం మొదలుపెట్టా, ఛీ, ఎంతగా పాడైపోయింది బ్రతుకు. ఇంట్లో తల్లిదండ్రులకి తల్లిదండ్రుల దగ్గర ప్రేమను కోల్పోతున్నాను, ఫ్రెండ్స్ మధ్య ఫ్రెండ్స్ మోసం చేశారు, తర్వాత సొసైటీలో ఏమాత్రం గౌరవం లేదు, బంధువులు చాలా చీపుగా చూస్తున్నారు. ఏం బ్రతుకు ఇది బ్రతుకు, ఏం బ్రతుకు బ్రతుకు, నాలాంటోడు ఉంటే ఎంత, చస్తే ఎంత, నాలాంటోడు బ్రతకడం అవసరమా, ఇలాంటి ప్రశ్నలు వస్తున్నాయి నాలోకి. మా నాన్న అమ్మా నాన్న ఎంత కష్టపడి నన్ను చదివిస్తా ఉంటే నేను ఎంజాయ్మెంట్ ఈ వయసులో కాకపోతే ఇంకెప్పుడు చేసేది, నేను కాబట్టి ఊర్లో ఎంజాయ్ చేస్తున్నా అని చెప్పేసి కాళ్ళు ఎగరేసుకుంటా తిరిగానే, దీనికి ఫలితం మా నాన్న కన్నీళ్ళ, ఇంతగా మా నాన్న దుఃఖపెట్టానని చెప్పేసి నాలో నేను ఆలోచిస్తా ఉన్నాను, దిగులు పడతా ఉన్నా, బాధపడతా ఉన్నా. ఒక వాక్యం నన్ను ఆకర్షించింది. ఒక వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. తీస్తారు ఒకసారి మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిది అన్న చదవండి అన్న.
ప్రయాసపడి ప్రయాసపడి భారం.
మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము.
ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా,
ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి,
నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
నేను మీకు విశ్రాంతి కలగజేతును.
నేను సాత్వికు దీన మనస్సు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణం విశ్రాంతి దొరుకు.
నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడును గనుక మీ మీద నా కాడు ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలైనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి.
కాడి సులువు.
ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. అవును ప్రభా, నాకు శాంతి లేదు, నాకు సమాధానం లేదు. మా ఇంట్లో నేను చేసినటువంటి తప్పుడు పనులు బట్టి నన్ను కన్నా నా తల్లిదండ్రులే అసహించుకుంటున్నారు, వాళ్ళు నన్ను నిజంగా ప్రేమించలేకపోతున్నారు, అంతగా నేను వాళ్ళని బాధ పెట్టాను. నా నా యొక్క సహోదరి సహోదరులు నన్ను దూరంగా పెడుతున్నారు, మరి నా ఫ్రెండ్స్ నన్ను మోసం చేశారు, ఊర్లో అందరూ తక్కువగా చూస్తున్నారు, పాడైపోయింది అయ్యా బ్రతుకు.
నెమ్మది లేదు, సంతోషం లేదు, ఆనందం లేదు. ఏ ఎంజాయ్మెంట్ అని చెప్పేసి ఫ్రెండ్స్తో సినిమాలు, షికార్లు, గర్ల్ ఫ్రెండ్స్ అని చెప్పి తిరిగాను. లైఫ్ స్పాయిల్ అయిపోయింది ప్రభా, బ్రతుకు బస్ స్టాండ్ అయ్యే పరిస్థితి వచ్చింది. ప్రభా బాగు చేస్తావా, నెమ్మదినిస్తావా, సంతోషం ఇస్తావా, ఆనందం ఇవ్వయ్యా, నువ్వు చెప్తున్నావు అని చెప్పేసి ఆ రోజు నిజంగా ప్రభు సన్నిధిలో మోకరించి ఏడ్చాను తమ్ముడు, ఏడ్చాను చెల్లి. ప్రభా నా బ్రతుకు పాడైపోయింది, నెమ్మది లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు, పాడైపోయిన బ్రతుకుని బాగు చేస్తావా తండ్రి అంటే నిజంగా ప్రేమ కలిగిన దేవుడు, దయ కలిగిన యేసయ్య, జాలి కలిగిన తండ్రి, ఆ పరలోకంలో సింహాసనం మీద, అత్యున్నతమైన సింహాసనం మీద ఉన్నటువంటి ఆ ప్రేమ కలిగిన దయ కలిగిన సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు నీ కొరకు నా కొరకు శరీర అవతారుగా భూలోకానికి దిగువచ్చి ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టించుకున్నాడు, తల మీద ముళ్ళ కిరీటం పెట్టించుకున్నాడు. ఆయన మరి కడుపులో ఆయన పక్కలో బల్లెపుతో పొడిచారు, కాళ్ళ చేతుల్లో మేకులు కొట్టించుకొని భూమికి ఆకాశానికి మధ్యన శిలువలో వేలాడుతూ ఆయన బాధపడుతున్నప్పుడు కూడా కిందుండి మనుషులు అన్న మాటలేంటి తెలుసా? నువ్వు దేవుని కుమారుడు అయితే, సర్వోన్నతుడు అయితే, నువ్వు ఇతరుల దేవాలయం పడగొట్టి మూడు రోజులు కట్టువాడా, నిన్ను నువ్వు రక్షించుకో, నువ్వు నిన్ను నిన్ను నువ్వు రక్షించుకొని దాని మీద నుంచి దిగురా అని చెప్పేసి ఎగతాళి చేసి నవ్వుతున్నప్పుడు కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు తనని అప అవహేళన చేస్తున్నటువంటి వ్యక్తుల వైపు చూస్తే చూచి అన్న మాట ఏంటి అని అంటే, తండ్రి వీరేం చేస్తున్నారు, వీరు ఎరుగురు గనక వీరిని క్షమించుము. నిజంగా అంతగా ప్రేమించాడు. ఈ ప్రపంచంలో నిన్ను నన్ను ప్రేమించిన వాళ్ళు అంతగా క్షమించే దేవుడు, అంతగా ప్రేమించే దేవుడు, అంతగా నీ కొరకు నా కొరకు జాలిపడే దేవుడు, దయగలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు, కృప కలిగిన దేవుడు. ఆయన మాత్రమే సర్వోన్నతమైన స్థలంలో నివసించగలిగినట నివసించగలిగినటువంటి సర్వశక్తి కలిగినటువంటి దేవుడు యేసు ప్రభువారు నీ కొరకు నా కొరకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం కలవర శిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టాడు, ప్రాణం పెట్టాడు. ఇక్కడ ఎవరైతే ఈ రోజున ప్రభువా నాకు నెమ్మదినిస్తావా, నాకు సమాధానం ఇస్తావా, నిజమైన సంతోషం నిజమైన ఆనందం నాకు ఇస్తావా, నా బ్రతుకు పాడైపోయింది అయ్యా, నా బ్రతుకు పాడైపోయింది, పాడైపోయిన బ్రతుకు నువ్వు బాగు చేసే దేవుడుగా, గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవుడుగా తండ్రి నాకు నువ్వు కావాలి అని హృదయపూర్వకంగా ఎవరైతే పాపాలు ఒప్పుకుంటారో వారు పాపాలు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఎంత శక్తి కలిగిన దేవుడు అంటే, ఒక తండ్రి ఒక ఇంట్లో ఒక బిడ్డ పుట్టాడు, ఒక ఇంట్లో ఒక చిన్న పసిబాబ పసిబిడ్డ పుట్టాడు. తల్లిదండ్రులు ఆ బిడ్డ పుట్టిన తర్వాత నుంచి అన్ని జబ్బులే, అన్ని జబ్బులే.
తండ్రి పనికెళ్ళి తీసుకొచ్చినటువంటి డబ్బులన్నీ కూడా ఆ పసిబిడ్డకి ఖర్చు పెడతా ఉన్నాడు, ఖర్చు పెడతా ఉన్నాడు, ఖర్చు పెడతా ఉన్నాడు. ఆ జబ్బు తగ్గటం లేదు, ఎంత డబ్బులు వచ్చినా కూడా అయిపోతా ఉన్నాయి. అయితే ఇక విసుగొచ్చి అనుకున్న మాట ఏంటి అని అంటే, ఈ పసివాడిని ఈ పసివాడు చనిపోవడమే బెటరు అని తండ్రి భావించాడు. తండ్రి భావించి తల్లితో చెప్పిన మాట ఏంటి అని అంటే, తల్లితో చెప్పిన మాట ఏంటి అని అంటే, నువ్వు ఈ బిడ్డను పడేసేయి, ఈ బిడ్డను పడేసేయి అంటే నవమాసాలు మోసి కన్న తండ్రి కన్న తల్లి ఎలా పడేసిద్ది, ఎలా వదిలిపెట్టుకునిద్ది? అయితే ఆమె పడేయకుండా అలాగే పెంచుకుంటా ఉండిద్ది, ఆ బిడ్డని కాపాడుతా ఉండిద్ది. ఆ తండ్రి మళ్ళీ రోజు మళ్ళీ వస్తాడు, పని చేసుకొని సాయంత్రం నైట్కి వచ్చిన తర్వాత వాడిని పడేసావా అని అడుగుతాడు. పడేసావా అని అంటే, లేదండి దేవుడు స్వస్థపరుతాడేమో అని అనుకుండిద్ది అని చెప్పేది. అలాగ రోజులు గడుస్తా ఉంటే ఆయనకి విపరీతమైన కోపం వచ్చింది. ఒకరోజు ఏమంటాడు అని అంటే, పనికెళ్ళేటప్పుడు, నేను మరలా నైట్ వచ్చేలోగా వీడిని కనుక పడేయకపోతే, ఆ పెంట కనపడే పెంట కుప్ప మీద ఆ పెంట కుప్ప మీద పడేయకపోతే నిన్ను చంపేస్తాను, నువ్వన్నా ఉండాలి వాడన్నా ఉండాలని చెప్పేసి ఆజ్ఞాపించి వెళ్ళిపోతాడు. హెచ్చరిక చేసి వెళ్ళిపోతే పనికి వెళ్ళిన తర్వాత ఈ తల్లి తీసుకుని వెళ్ళి భర్త చెప్పినట్లుగా, అప్పటికే చాలా రోజులు తిడుతున్నాడు, కొడుతున్నాడు, భర్త చేత చాలా బాధలు పడుతున్న ఆ తల్లి తీసుకుని వెళ్ళి ఆ పెంట కుప్ప మీద పెట్టి వచ్చింది. ఇంట్లోకి వచ్చి కూర్చొని అట్లా చూస్తా ఉంది. చూస్తా ఉంటే పెద్ద ఉరుములు, మెరుపులు, వడగండ్లు, వర్షము వస్తా ఉంటే ఆ ఉరుములకి పడినటువంటి ఆ బిడ్డ ఒక్కసారిగా కేకబెట్టి గట్టిగా ఏడిస్తే మరలా పడేసినటువంటి ఆ తల్లి యొక్క పేగు బంధము తట్టుకోలేకపోయింది. పరిగెత్తుకొని వెళ్ళిపోయి మళ్ళీ ఆ బిడ్డని హత్తుకొని ఇంటికి తెచ్చుకుంది. ఈలోగా భర్త వచ్చాడు. ఏంది ఇంకా పడేయలేదా అని చెప్పేసి ఆమెను కొట్టడానికి మరలా ప్రయత్నం చేస్తా ఉంటే ఆ తల్లి ఆ పసిబిడ్డను తీసుకొని ఇంటికి పారిపోయి పుట్టింటికి వచ్చింది. అక్కడ ఆ బిడ్డని పెంచుతా ఉంది, పెంచుతా ఉంది, పెంచుతా ఉన్నప్పుడు ఆ బిడ్డ ఎదిగాడు, బలం పొందుకున్నాడు. కొద్ది రోజుల తర్వాత నిజదేవుడు, తన సృజించినటువంటి దేవుడు, నిజదేవుడైనటువంటి యేసు ప్రభువుని తన సొంత రక్షకుడిగా అంగీకరించాడు. పాపాలు ఒప్పుకున్నాడు, డిగ్రీ కంప్లీట్ చేశాడు, బాటా కంపెనీలో మేనేజర్ గా వర్క్ చేశాడు. చేస్తూనే అనేకులకి సువార్త చెప్పడం మొదలు పెట్టాడు. అనేకులకి సువార్త చెప్తున్నటువంటి తను సువార్త చెప్తున్నటువంటి తను దేవుడు పూర్తికాల సేవకు పిలిస్తే ఆ యొక్క ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టి సేవకు వచ్చి సేవ చేస్తా ఉన్నాడు. ఒకరోజు తాను ఒక ఫ్లై ఒక చోటుకు వెళ్ళాలి ఫ్లైట్ లో. అయితే తనకి టికెట్ లేదు టికెట్ లేదు ఎమర్జెన్సీగా వేరే ప్రదేశానికి వెళ్ళి వేరే ప్రదేశానికి వెళ్ళి సువార్త చెప్పాలి. సువార్త చెప్పాల్సి వస్తే ఆ ఫ్లైట్ లో ఆ ఆ ఫ్లైట్ కి వచ్చి ఒక అతను ఇట్లా అనౌన్స్ చేశాడు, Dear brothers and sisters, dear friends, మన మధ్యలో ఉన్నటువంటి బెన్సన్ ఇడోహాసా ఈ రోజు వేరే ప్రాంతం అక్కడికి వెళ్ళి సువార్త ప్రకటించాలి. దయచేసి మీరు ఎవరైనా చోటు ఒక సీట్ ఇస్తారా? మీకు అర్జెంట్ కనుక ప్రయాణం లేకపోతే ఎవరైనా ఒకళ్ళు దిగి మన పాస్టర్ గారికి చోటు ఇస్తారా అని అంటే, ఫ్లైట్లో ఉన్న వాళ్ళు సగం కంటే ఎక్కువ మంది లేచి నిలబడి నేను నేనేస్తాను ఆ సీటు, నేనేస్తాను ఆ సీట్ అని అనేకులు లేచి నిలబడితే, దయచేసి అందరూ కూర్చోండి, ఒక్కళ్ళ సీటు చాలు అని చెప్పేసి బెన్సన్ ఇడో హాసాని ఆ ప్లే ఆ సీట్ ఆ సీట్ ఇచ్చి తన్ని పంపుతాడు. ఆయన ఆయన వెళ్ళి సువార్త ప్రకటించాడు. దేవుడు అంత గొప్పగా ఆయన్ని ఆశీర్వదించాడు. కొన్ని లక్షల మందికి ఆయన సువార్త ప్రకటించాడు. ఎలాంటి అద్భుతమైన కార్యాలు, ఎలాంటి ఆశ్చర్యమైన ఆశ్చర్యమైన కార్యాలు. సొంత తల్లిదండ్రులే ఈ బిడ్డ మనకొద్దు, వాడు ఇంట్లో ఉంటే నిన్ను చంపేస్తా అని హెచ్చరిక చేసిన తండ్రి, కఠిన కఠిన హృదయంతో ఉన్నటువంటి తండ్రి అట్లుంటే పరలోకంలో ఉన్నటువంటి తండ్రి మర్చిపోలేదు ఆ బిడ్డని. పరలోకంలో ఉన్నటువంటి తండ్రి ఆమె యొక్క తల్లి, ఆ బిడ్డ తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఎరిగిన దేవుడు, దేవాది దేవుడు ఆ బిడ్డని విడిచిపెట్టలేదు, ఆ బిడ్డని మర్చిపోలేదు. చూడుము, నా చేతిలో నేను చెక్కి ఉన్నాను, నా కుమారుడా, నీ తల్లిదండ్రులు నిన్ను వదిలేశారు, నీ తండ్రి నిన్ను పోషించలేక చంపాలని ప్రయత్నం చేశాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను గనక విడవక నీ ఎడల కృప చూపుచున్నా నా కుమారుడా అని చెప్పేసి ఆ బిడ్డని స్వస్థపరచ స్వస్థపరిచి జ్ఞానం ఇచ్చి చదువుకోవడానికి సహాయం చేసి ఉన్నతమైన స్థానంలో మేనేజర్ స్థాయిలో ఉంచి ఆ తర్వాత సేవకు పిలిచి కొన్ని లక్షల మంది ముందు ఆయన నిలబెట్టుకొని దేవుడు వాడుకుంటున్న దేవునికి మహిమ కలిగిన గాక. అంత ప్రేమ కలిగిన దేవుడు మన దేవుడు. అంత అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు చేయగలిగిన సర్వశక్తి కలిగి సర్వశక్తిమంతుడైన దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆ అంత శక్తి కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు ఆయన శరీరాన్ని ధరించుకొని భూమి మీదకి వస్తే ఆయన ముఖం మీద ఉమ్మూశారు, ఆయన ముఖం మీద ఉమ్మూశారు, ఆయన గెడ్డం పెరికారు. అందుకోసం ఈ రోజున కూడా చూస్తే గనక యేసయ్య ప్రేమ చెప్తా ఉంటే మాకు అవసరం లేదు, నువ్వెవరు మాకు చెప్పేది, నువ్వెవరు మాకు చెప్పేది అని చెప్పేసి ఈ రోజున యేసయ్యని రిజెక్ట్ చేస్తా ఉన్నారు, దూషిస్తా ఉన్నారు, ఆయన సేవకుల్ని హింసిస్తా ఉన్నారు, సేవకుల మీద నిందలు, తర్వాత ఎన్నో అవమానాలు ఈ రోజున హింసిస్తా ఉన్నారు, హింసిస్తా ఉన్నారు, అనేకులు ఎగతాళి చేస్తున్నారు. అయితే ఆ ప్రేమ కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు ఆయన దీర్ఘశాంతంతో ఓపిక పడుతున్నాడు, దీర్ఘశాంతాన్ని చూపిస్తున్నాడు. ఆయన దీర్ఘశాంతం చూపించడాన్ని బట్టి మనుషులు తమ తమ యొక్క దుర్మార్గతకు శిక్ష శిక్షాఫలం కలగపోవటం చూసి మరింత దుర్మార్గులు అవుతున్నారంట. అంటే ఈ రోజున నేను సీక్రెట్ గా తప్పు చేస్తున్నాను, నేను ఒక బాయ్ ఫ్రెండ్ మెయింటైన్ చేస్తున్నా, గర్ల్ ఫ్రెండ్ మెయింటైన్ చేస్తున్నా, నాకు నేను చాలా సీక్రెట్ గా మెయింటైన్ చేస్తున్నా, ఎవరు చూస్తారు నా నా జీవితాన్ని, ఎవరు నా లైఫ్ ని కరెక్ట్ చేస్తారు? నా జీవితం నా ఇష్టం, నా యవ్వన జీవితం నా ఇష్టం, ప్రభువుకు సంబంధం లేదు, ఆయన సేవకులకు సంబంధం లేదు, మా తల్లిదండ్రులకు సంబంధం లేదు, సొసైటీకి సంబంధం లేదు, బంధువులకి, ఫ్రెండ్స్ కి, లెక్చరర్స్ కి ఎవరికి సంబంధం లే, నా జీవితం నా ఇష్టం అని చెప్పేసి ఈ రోజున అనేక మంది యవ్వనస్తులు నాశనం అయిపోయి నాశన మార్గంలో నడుస్తా ఉన్న మీ దగ్గరికి ఈ రోజున దేవాది దేవుడు మనల్ని ప్రేమించి, తన దాసులను ప్రేమించి, ఆ దేవ్ ఆ యొక్క దేవాది దేవుడే తన యొక్క వాక్యాన్ని ఈ మధ్యలోకి మన మధ్యలోకి తీసుకొని వచ్చాడు. ప్రియ చెల్లి తమ్ముడు, యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. ఇక్కడ కూర్చున్న మన నిన్ను నన్ను వ్యక్తిగతంగా ప్రేమిస్తున్నాడు, వ్యక్తిగతంగా ప్రేమిస్తున్నాడు. ఆ యేసయ్యకి నీ పేరు తెలుసు, మన బ్యాక్గ్రౌండ్ తెలుసు, మన బలహీనతలు తెలుసు, మనకున్నటువంటి స్కిల్స్, ఎబిలిటీస్, టాలెంట్స్, మనకున్నటువంటి ఫైనాన్షియల్ క్రైసిస్ ఇవన్నీ కూడా, స్టేటస్ అన్నీ తెలుసు. మనకి ఎంత నాలెడ్జ్ ఉంది, మనం మన యొక్క స్కిల్ ఎబిలిటీస్ ఎంత, ఇవన్నీ తెలిసి కూడా మళ్ళా మనలుగా ఈ ప్రపంచంలో ప్రేమించే దేవుడు, అర్థం చేసుకునే దేవుడు, నిన్ను నిన్నుగా మన బలహీనతలన్నీ తెలుసుకొని కూడా ప్రేమించగలిగిన నిజ దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మీకు విషయం చెప్పానా? ఇక్కడ కూర్చున్నాం మనము, మనందరం ఇక్కడ కూర్చున్నాం కదా, ఈ ఇదే ప్లేస్ లో మన అమ్మ నాన్నే తమ్ముణ్ణి చెల్లిని అక్కని అందరిని ఇక్కడ కూర్చోబెట్టి మనకి ప్రతిరోజు ఏం మాట్లాడుతున్నాం, సీక్రెట్ గా ఏం ఆలోచిస్తున్నాము, ఎలాంటి తప్పుడు పనులు చేస్తున్నాము, ఇక్కడ కనుక ఒక ప్రొజెక్టర్ పెట్టి స్క్రీన్ వేస్తే గనక మన తల్లిదండ్రులు మన మన కన్నవాళ్ళు మనం ఏం ఆలోచిస్తున్నాం, ఏమి చూస్తున్నాం, ఏం మాట్లాడుతున్నామో అవన్నీ కూడా స్క్రీన్ లో కనిపిస్తా ఉంటే, ఛీ ఇదా నీ బ్రతుకు, నిన్ను కష్టపడి కాలేజీకి పంపుతా ఉంటే, కష్టపడి చెమటోడ్చి నిన్ను చదివిస్తా ఉంటే, నిన్ను పెంచుతా ఉంటే, పోషిస్తా ఉంటే ఎలాంటి నీచమైన పనిలా నువ్వు చేసేది అని చెప్పేసి మన ముఖం మీద ఉమ్మూస్తారు. ఎవరో కాదు, మన అమ్మ నాన్న. మన అమ్మ నాన్న మన కన్నా మన తల్లిదండ్రులు ముఖం మీద ఉమ్మూసి అసహించుకొని పోతారు. మన బ్రతుకు అలాంటిది, అది అలాంటిది మన బ్రతుకు. అయితే ప్రియ చెల్లి తమ్ముడు, మీకు ఒక శుభవార్త ఏంటి అని అంటే, నిజంగా తల్లిదండ్రులే అసహించుకునే బ్రతుకు, బంధువులు అస తక్కువ చూసే బ్రతుకు, ఫ్రెండ్స్ ఎలివేసే బ్రతుకు, ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ప్రేమించే ప్రేమ కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆయన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఆ పరలోకాన్ని వదిలిపెట్టి భూలోకానికి దిగి వచ్చాడు. నీ కొరకు నా కొరకు, నీకు బదులుగా నాకు బదులుగా రావాల్సిన ఆ శిక్ష తన మీద వేసుకొని ఆయనే మరణించాడు. నిజంగా ఎంతకంటే ప్రేమించే దేవుడు, అర్థం చేసుకునే దేవుడు, జాలి చూపించే దేవుడు, కరుణించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, హెచ్చించే దేవుడు ఎవరైనా ఉన్నారా? యేసు ప్రభు వారు తప్ప.
ఒకసారి ఆలోచిద్దాము, ఒకసారి ఆలోచిద్దాము. ఈ రోజున మనం నువ్వు వెళ్తున్న ఎంజాయ్మెంట్ నేను కాబట్టి చేస్తున్నాను, ఎవరికి తెలియకుండా సీక్రెట్ మెయింటైన్ చేస్తున్నాను, చూసిన వెంటనే డేటా అంతా డిలీట్ చేస్తున్నాను అని మనం అనుకుంటున్నాం కదా. నేను చూసిన వెంటనే డేటా అంతా డిలీట్ చేసేస్తున్నాను, ఎవరికి కనపడట్లేదు. But one person is seeing and watching. He is the creator, he is the omniscient, సర్వజ్ఞాని. He know everything, he know everything. నువ్వు పర్సనల్ గా సీక్రెట్ గా ఏం చేస్తున్నావు, ఏం మాట్లాడుతున్నాము, ఎవరితో తిరుగుతున్నాము, చేస్తున్న ప్రతి పాపాన్ని చూస్తున్నాడు. ఆయనకి మరుగైంది ఏది లేదు, ఆయనకి మరుగైంది ఏది లేదు. ఏలైనగా పాపం వలన వచ్చే జీతము మరణము, మరణమని బై పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ సెలవిస్తా ఉంది. ఏలైనగా పాపం వలన వచ్చే జీతము మరణము, మరణము. ప్రియ తమ్ముడు చెల్లి, ఈ మరణం నుండి తప్పించడం కొరకే ఈ రోజున దేవుడు మీ మధ్యలోకి ప్రేమ సువార్తను పంపించాడు. ప్రేమ సువార్తను పంపి పంపించాడు. హృదయపూర్వకంగా ప్రభువా, నిజంగా నువ్వు నన్ను ప్రేమించే దేవుడు, నన్ను అర్థం చేసుకుంటున్న దేవుడు అయి ఉన్నందుకు నీకు వందనాలు. నా కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టిన దేవుడు అయి ఉన్నందుకు నీకు వందనాలయ్యా. నా పాపాలు క్షమించు, నన్ను నీ రక్తంలో కడుగయ్యా, నన్ను నీ కుమార్తెగా చేసుకో, నన్ను నీ కుమారుడుగా చేసుకొని హృదయపూర్వకంగా పాపాలు ఒప్పుకుందామా తమ్ముడు చెల్లి? ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. మీకు విషయం చెప్పానా? యేసు ప్రభువారిలో ఉన్న గొప్పతనం ఏమిటి అని అంటే, యేసు ప్రభువారిలో ఉన్న గొప్పతనం ఏంటి అని అంటే, ఆయన ఎంత ఘోర పాపినైనా సరే క్షమిస్తాడు. ఒక స్త్రీని తీసుకొచ్చి నడుమధ్యలో పెట్టి అందరూ కూడా శాస్త్రులు పరిసయ్యులు రాళ్ళు తీసుకొని వచ్చి ఏమన్నారు చెప్పండి? బోధకుడా, మోషే మనకిచ్చిన ధర్మశాస్త్రం ప్రకారము వ్యభిచారం వ్యభిచారం మందు పట్టబడితే రాళ్లతో కొట్టి చంపాలని మన యొక్క ధర్మశాస్త్రం చెబుతుంది కదా, నువ్వేమంటావు? నువ్వేమంటావు? ఈ స్త్రీ వ్యభిచారం చేస్తుంటే మేము పట్టుకొచ్చాము, రాళ్లతో కొట్టి చంపాలి ఇప్పుడు ఏమని, నువ్వేమంటావు అని అంటే, ఆ దయగలిగిన దేవుడు ఏమన్నాడు తెలుసా? ప్రేమించే దేవుడు, అందరూ అసహించుకుంటున్న ఆ స్త్రీని ప్రేమించి చెప్పిన మాట ఏంటి అని అంటే, మీలో పాపం లేనివాడు మొదటగా రాయేయండి అని అంటే, అక్కడికి వచ్చిన అందరూ వాళ్ళ చేతిలో ఉన్న రాళ్ళు పడేసి పడేసి వెళ్ళిపోతే, ఇక ఒకే ఒకడున్నాడు శిక్షించడానికి అర్హుడైన దేవుడు, ఒకే ఒకడు, ఒకే ఒక పర్సన్ ఎలిజిబుల్, ఒక్క వ్యక్తి మాత్రమే అర్హుడు ఆమెను పనిష్ చేయటానికి. బట్ ఆయన పనిష్ చేయలేదు, పనిష్మెంట్ ఇవ్వలేదు. శిక్షించకపోగా ఆమెను ప్రేమించి ఆమెని అమ్మా అని పిలిచి, గౌరవపదంగా పిలిచి ఆమెను ప్రేమించి ఆమె అప్పటి వరకు చేసిన పాపం అంతటిని కూడా క్షమించి వేసి క్షమించినటువంటి ప్రేమ కలిగిన, దయ కలిగిన, జాలి కలిగిన దేవుడు యేసయ్య. నిజంగా ఎలాంటి ఈ దేవుడు యేసు ప్రభు వారు తప్ప ఎవరున్నారు చరిత్రలో? ఎవరున్నారు? అందరూ సొంత తల్లిదండ్రులే, బంధువులే. ఈ రోజున పేపర్ చదువుతా ఉంటే ఒక తల్లి తన పిల్లల్ని నూతిలో పడేసింది, బావిలో పడేసింది, చంపేసింది. పిల్ల పిల్లలే తల్లిదండ్రులు చంపుతున్నారు, అన్నదమ్ముళ్ళే చంపుకుంటున్నారు ఆస్తుల కొరకు అని దుర్మార్గమైనటువంటి వార్తలు వింటున్న ఈ రోజుల్లో ఎవరు ఎవరమ్మా మనల్ని అర్థం చేసుకునేది? ఎవరయ్యా, ఎవరు తమ్ముడు నిన్ను నన్ను ప్రేమించేది? ఆ దయగలిగిన జాలి కలిగిన యేసు ప్రభు తప్ప. ఈ సమయంలో ఒకసారి ఆలోచిద్దాము తమ్ముడు, చెల్లి. ఒకవేళ నిన్ను నువ్వు ఈరోజు హాలిడే కాబట్టి పాస్టర్ గారు పిలిచారు, అమ్మోళ్ళు తీసుకొచ్చారు, ఫ్రెండ్స్ తీసుకొచ్చారని మనం ఇక్కడికి రావచ్చు. అయితే ఒక పర్పస్తో దేవుడు నిన్ను నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు తమ్ముడు, చెల్లి. ఒక పర్పస్తో దేవుడు నిన్ను నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. నిజంగా ఈ లోకంలో.